అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. మా చెల్లి పెళ్ళి పిండి వంటలు తయారు చేస్తున్నారు. బ్లాగ్ వచ్చేసి వంటలు అండి ఈరోజు అయితే. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ప్రతి అప్డేట్ వెళ్తుంది అక్కడ.
రారా, వెయ్యాలి.
సరుకులు వస్తున్నట్టుంది ఇప్పుడు ఎట్లా వెళ్తే లోపల వదిలేసి.
వెయ్యాలి ఇంకటి పెట్టి.
పిండి పిండి చూడండి, వేసే పిండి.
నుంచోవడం ఏంటి?
ఏమ్మా బేబీ, వేసే పిండి చూడండి. వేసే వేసే పిండి చూడండి.
అంచుకోండి లాగమ్మ తర్వాత చల్లగా.
అది మా మనోడు చూడు ఎడ తిప్పుతున్నాడు, తిప్పాలి. ఇక్కడే తిప్పు, గిరగిరగా తిప్పాల. అంచులకు కానీ తగలని గంట. గిన్నెకి గిన్నెకి తగలాలి గంట తడి అట్ట అది.
టైట్ అవుద్ది, రారిపోదు. నువ్వు తిప్పపోయినా పిండి పోయిపోయినా ఇంకా చేతికి ఆరిపోద్ది అది. ఆ స్పీడ్ మీద వేడి మీద కలవాలి పిండి ఎంత కలిసిన
కారుతుందా?
ఇంకా కలవాలి.
వేయండి.
పెళ్లి కూతురు తెప్పలా
అంతవరకు వేయండి.
ఏబాక, పెళ్లి కూతురు తెప్పలా.
వెళ్ళు.
ఇక్కడ చదువుతున్నావు ఏంటి?
అలాంటి
కొనుక్కోతే నీ ఇష్టం, మేము చెప్పి మేము చెప్పిన తర్వాత చెప్పడం వరకే మా డ్యూటీ.
దీంట్లో ఉంది నెయ్యి సారా?
ఏంటి ఆ పెద్దది పట్టుకున్నావు అంత ఆర్లా ఇంకోడు.
ఎంత అని గంటకి ఎంత అని పెడతారేమో. అమ్మా, నీ కొడుకు పెళ్లి కన్నా తీసిపెట్టా.
నేనా? నేను చేయలేదు. మా ఆవిడ పెళ్ళి, మా అమ్మాయి పెళ్లి చేశా. మా అమ్మాయి పెడితే పైన.
ఏంటి ఆ పెద్దది పట్టుకున్నావు అంత ఆర్లా ఇంకోడు.
ఒక్క నిమిషం, లాస్ట్ అమ్మాయి.
ఆ శారీ గ్రీన్ శారీ వీడియో, ఇంకొకటి పీచ్ ఒకటి. తినేది వీడియో తీయకండి ప్లీజ్.
ఏమేం కలర్స్ పంపించా వాళ్ళకి ఇప్పుడు?
తలంబ్రాలు.
అక్కడ పెడుతున్నా కదా, అది కవర్ చేసేది.
లైవ్ తలంబ్రాలు ఓకే. ఒకటి main sari green and blue. ఇంకా
పీచ్ లో ఒకటి
ఎక్కడిది? ఏ షాప్ది?
పర్ల్ వర్క్ వచ్చింది మొత్తం బ్లౌజ్.
అదే ఎక్కడ తీసుకున్నది అది?
చెక్స్ చెక్స్.
షాప్ పేరంటే చెప్పు.
ఎక్కడ తీసుకున్నది అది శారీ?
కూకట్పల్లి, కూకట్పల్లి. ఒకళ్ళ దగ్గర తీసుకున్నాం కదా.
ఆహా.